1977లో ఒక భయంకరమైన గాలివాన వల్ల ఈ మర్రి చెట్టు పడిపోయింది. రోడ్డు భవనాల శాఖ ఆ చెట్టును తొలగించడానికి వేలంపాట్లో విక్రయించింది. కొనుగోలుదారులు చెట్టును 75% కట్ చేశారు. కానీ మిగిలిన భాగాన్ని ఎన్ని సాధనాలు ఉపయోగించినా కూడా కట్ చేయలేకపోయారు. కార్మికులేమో అలాగే వదిలేశారు. అప్పుడు 1977 జనవరి 22న మధ్యాహ్నం 12 గంటలకు ఆ అడ్డంగా కట్ చేసిన చెట్టు దానంతట అదే లేచి నిలబడింది. చెట్టు పక్కన ఉన్న మట్టి స్వయంగా మూలాలను కప్పేసింది. ఇది చూసిన ఒక రైతు తూమాట నరసింహయ్య ఆశ్చర్యపోయి గ్రామస్తులకు చెప్పాడు. ఆ సమయంలో కొంతమంది మహిళలు, బాలికలు పూనకంతో మాట్లాడుతూ స్వామి తాను ఆ చెట్టులో ఉన్నానని తనను సేవించమని చెప్పారు. ఈ స్థల పురాణం ఎక్కడా అనుకుంటున్నారా? మల్లాది గ్రామం, గుంటూరు జిల్లా అమరావతి మండలంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి మర్రి చెట్టు మహత్యం ఒక అద్భుతమైన స్థల పురాణం. ఈ కథ ప్రకారం పూర్వం మల్లాది గ్రామవాసులు తిరుమలగిరి ఆలయానికి వెళ్ళటానికి కృష్ణానదిని దాటం కష్టంగా ఉండేది. వారు స్వామిని తమ గ్రామంలో ప్రత్యక్షంగా కావాలని ప్రార్థించారు. దానికి ప్రతిస్పందనగా శ్రీ వెంకటేశ్వరుడు బత్తినేని బొల్లయ్య భూముల్లో ఉన్న మర్రి చెట్టులో ప్రత్యక్షమయ్యారని ఇక్కడ స్థల పురాణం. మనం వీడియో మొదట్లో చెప్పుకున్నట్టు మర్రి చెట్టు పడిపోవటం, తుఫానుకి తర్వాత దానంతట అదే పునర్జీవనం చెందిన తర్వాత ఆలయం అభివృద్ధి చెంది ఇప్పుడు ఎంతో మంది భక్తులు దర్శించుకుంటున్నారు. తాడికొండ సుబ్బారావు, త్రిపులమల్లు బుల్లికోటయ్య, ఏలూరి పార్థసారథి గారు మొదలైన వారు ఆలయ నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. 1977 జనవరి 22 మధ్యాహ్నం 12 గంటలకు అడ్డంగా కట్ చేసిన మర్రి చెట్టు స్వయంగా లేచి నిలబడింది. ఇది స్వామి మహిమగా భావించి అప్పటి నుంచి ఈ రోజును ఉత్సవంగా జరుపుకుంటారు. స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. ఉదయం నుండి స్వామివారికి పూజలు, అభిషేకాలు, పొంగళ్ళు సమర్పిస్తారు. అమరావతికి దగ్గరలో ఉన్న ఈ ఆలయంలో ప్రతి శనివారం స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. భక్తుల రోగాల నుండి విముక్తి, కోరికలు తీరడం వంటి అనుగ్రహాలు పొందుతారు. గుంటూరు జిల్లా అమరావతి దగ్గరలో ఉన్న ఈ ఆలయాన్ని ఎవరైనా దర్శించుకుంటే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ అందుబాటులోకి వస్తాయి.